ఐఏఎస్లను లేదా సివిల్ సర్వీసెస్ను ప్రైవేటైజ్ చేసినట్టుగా ప్రైవేట్ ఐఏఎస్లకు అవకాశం కల్పిస్తూ యూపీఎస్సీ విడుదల చేసిన ఉత్తర్వు మీద తీవ్ర విమర్శలు వచ్చాయి. వచ్చిన తర్వాత కేంద్రం వెనక్కు తగ్గింది, ప్రస్తుతానికి తగ్గింది. విధానాన్ని మార్చారని మనం ఏం చెప్పలేము. కానీ ప్రస్తుతానికి వెనక్కు తగ్గినప్పటికీ ఈ సమస్య సందర్భంగా వ్యక్తమైన కొన్ని ముఖ్యమైన పొరపాటు అభిప్రాయాలను చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అందులోనూ కేవలం కేంద్ర ప్రభుత్వం మాత్రమే కాకుండా తెలంగాణ ఐఏఎస్గా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ గారు కానీ, లేదు ప్రతి విషయం మీద అభిప్రాయాలు పాలక వర్గాలకు అనుకూలంగా చెప్పే చాలాసార్లు ఒకటే ఉంటాయి మరి వాళ్ళ అభిప్రాయాలు. జయప్రకాష్ నారాయణ లాంటి మేధావులు కానీ, ఇంకొక ఆయన ఉన్నాడు మోహన్ దాస్ పాయ్ అని, ఈయన ఇన్ఫోసిస్ మాజీ సీఈఓ అంట. ఈయన కూడా అసలు ఇంత మంచి పథకాన్ని, ఇంత మంచి దాన్ని మీరు ఎలా వ్యతిరేకిస్తారంటూ ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. మొత్తం బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎస్టాబ్లిష్మెంట్ మొత్తం విరుచుకుపడి చాలా విప్లవాత్మకమైన చర్య. అసలు ప్రైవేట్ రంగంలో ఉన్న టాలెంట్ను వాడుకోకపోతే ఏమైపోతుంది, ఐఏఎస్లే అన్ని నిర్ణయించాలంటే ఎట్లా, బయట అంతకంటే తెలివైన వాళ్ళు ఉండరు, రకరకాల వాదనలు తీసుకొచ్చారు. వాదనలు దీనికి తగినట్టే కొంతమంది మీడియా వ్యాఖ్యాతలు కూడా ఇది మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చిందే కదా, అదే తీసుకొస్తే వాళ్ళు చేస్తే రైటు, మోడీ చేస్తే తప్ప అని ఒక డిఫెన్స్ తీసుకొచ్చారు. నిజంగా అయితే ఇలాంటి వాళ్ళు మాట్లాడింది, జేపీ లాంటి వాళ్ళు మాట్లాడింది మొదటి ప్రభుత్వం కంటే కూడా ఇంకా చాలా గట్టిగా ఉంది. ప్రైవేట్ రంగంలో అయినా, ప్రభుత్వ రంగంలో అయినా, పల్లెల్లో అయినా, పట్టణాల్లో అయినా తెలివితేటలు ప్రతిభ కొంతమందికే ఉంటుంది, ఇంకొకరికి ఉండదు అనేది ఏం లేదు. అదే కదా విషయం. వాస్తవంగా చెప్పాలంటే చదువు సంధ్యలతో కూడా నిమిత్తం లేని వాళ్ళకు కూడా అసాధారణ ప్రతిభా విశేషాలు ఉండొచ్చు. చిన్నపిల్ల వాడు కూడా మొన్న ఎవరో చాలా చిన్న వయసులో సర్జరీ చేశాడని మనం చదివాం. సమస్య అది కాదు, what is the general principle ఏంటి అన్నది. ఈ సందర్భంగా అర్జున్ సింగ్ మేఘవాల్ కానీ కేంద్ర మంత్రి, అలాగే సమాచార ప్రచార శాఖ మంత్రి చక్కగా మాట్లాడతాడు అశ్ అశ్విని వైష్ణవ్ కానీ, ఇలాంటి వాళ్ళందరూ విరుచుకుపడిపోయారు. మీరు చెప్పిందే చేస్తే మా మీద ఇలా పడతారా అని చాలా వాదనలు చేశారు. దాని మీద రాహుల్ గాంధీ మొదటగా ఐఏఎస్ను ప్రైవేటైజ్ చేస్తున్నారని విమర్శించడం కారణం కావచ్చు. జైరాం రమేష్ ఇట్లాంటి వాళ్ళు మాట్లాడారు. నిజానికి విమర్శ వామపక్షాలు, కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఎప్పటి నుంచో చేస్తున్నాయి. కానీ ఇక్కడ యూపీఏలో చేశారు, ఇప్పుడు చేస్తే తప్పేముంది అనే వాదన చాలా తప్పు. యూపీఏ అప్పుడు కూడా వీళ్ళు విమర్శించారు. కానీ కాంగ్రెస్ లేదా మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చేశారు అని తీసుకొచ్చిన ఒక వాదన చాలా లోపభూయిష్టమైంది. దాన్ని మరి పరిశీలించకుండా వ్యాఖ్యాతలు కూడా ఎలా చెప్పారో నాకు తెలియదు. ఆ అభిప్రాయాలన్నీ కూడా మీడియాలో వచ్చాయి. నిస్సందేహంగా ఈయన అయితే అశ్విని వైష్ణవ్ అనుకుంటాను, బహుశా ఆయన అయితే సెకండ్ ఏడిఆర్ అంటే administrative reforms commission Veerappa Moily నాయకత్వంలో ఇచ్చిన సిఫా సిఫార్సుల్లోనే ఇది ఉంది అని కూడా చెప్పారు. అలా అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే హనుమంతయ్య అనే ఆయన ఉన్నప్పుడు ఇచ్చిన ఏ ఏఆర్సి నివేదికలో మొదటి ఏఆర్సిలోనే పదకొండవ నివేదికలో ఉంది. అన్ని రకాల ప్రతిభా విశేషాలు, సలహాలు, సూచనలు ఉపయోగించుకోవాలన్నది అది ప్రజాస్వామ్యంలో ప్రాథమిక సూత్రం. కానీ ఇక్కడ చర్చ ప్రశ్న ఎక్కడొచ్చిందంటే, ఇప్పుడు విధి నిర్వహణలో ఉన్న లేకపోతే బాధ్యతలు నిర్వహిస్తున్న సివిల్ సర్వెంట్లు, ఐఏఎస్లు వీళ్ళెద్ద ఎవరి దగ్గర లేని టాలెంటు కార్పొరేట్ రంగంలో ఏదో ఉంటుంది, వాళ్ళని ఉన్న ఫలానా అంటే వీళ్ళు చాలా దశాబ్దాల తరబడి సేవ సర్వీసు చేసి కూడా పొందలేని ప్రమోషన్లు లాటరల్ ఎంట్రీ ఉన్న ఫలానా డైరెక్ట్ ప్రమోషన్ లాగా తీసుకొని వచ్చి కోరిన శాఖలో పెట్టుకోవచ్చు అన్న దానికి ఇక్కడ వచ్చినటువంటి అభ్యంతరం. రెండవది, మన దేశంలో ఎవరికి ఇష్టమన్నా లేకపోయినా ఒక సామాజిక న్యాయాన్ని పాటించాలి అనే రాజ్యాంగ సూత్రం ప్రకారం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కూడా ఉన్నాయి. ఈ లాటరల్ ఎంట్రీకి అవి కూడా ఉల్లంఘించబడితే అసలు అసలుగా ఐఏఎస్లకి లేదు, ఇంకా రిజర్వేషన్లు సామాజిక న్యాయం ఇంకెక్కడ పడుతుంది, సామాజిక అన్యాయం బేసిక్గా ఇది అన్నప్పుడు తీసుకొచ్చారు. అంతకంటే కూడా అన్యాయం ఇంకోటి ఉంది. ఓకే, మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు లేదా అంతకుముందు ఉన్నప్పుడు లాటరల్ ఎంట్రీ వచ్చింది అనుకుందాం. కానీ లాటరల్ ఎంట్రీ కోసం పిలిచినప్పుడు ప్రైవేట్ రంగం నుంచే రావాలని పిలవటం ఏంటి అంటే ప్రత్యేకించి కార్పొరేట్ రంగానికి అవకాశం ఇవ్వాలి. మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఇచ్చారు, ప్రధానిగా ఆయన ఉన్నప్పుడు, కానీ అందులో ప్రభుత్వ రంగంలో వాళ్ళని కూడా పిలిచారు. అది ఇక్కడ ముఖ్యమైనది. అంటే ప్రభుత్వ సర్వీసులో ఉన్న వాళ్ళు కూడా మేము ప్రత్యేకంగా సేవ చేస్తాం, మాకు అవకాశం ఇవ్వండి అని అడగొచ్చు. ప్ర ప్రభుత్వాన్ని మినహాయించలేదు. మోదీ వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి దాంట్లో వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో కొంతమందిని రిక్రూట్ చేసుకున్నారు. ఇది రెండోసారి, మూడోసారి. ఇప్పుడు నలభై ఐదు మంది కోసం పిలిచారు. వెయ్యి మందికి పైగా ఐఏఎస్లు వాళ్ళ కొరత ఉన్నప్పుడు ఎందుకు మీరు వేగం పెంచరు, ఎందుకు ఆ సంస్థలను ఇంకా ఏర్పాటు చేయరు? అది కదా చేయాలి. దాని బదులు ప్రైవేట్ వాళ్ళని పిలిచి, అంటే ఇప్పుడు ఎవరినైనా దేంట్లోకైనా తీసుకోవచ్చు అంటే అక్కడ అక్కడ ఏ కార్పొరేట్లో చేశారో వాళ్లకు ఆసక్తి, వాళ్ళకు ప్రయోజనం ఉంటే శాఖలోకి తీసుకుంటే ఏం జరుగుతుంది, ఎవరు చెక్ చేస్తారు? విధానం నిర్ణయం కదా. జాయింట్ సెక్రటరీ లెవెల్లో మీరు ఇన్వైట్ చేస్తున్నారు. కాబట్టి మూడో విషయం ఏమంటే, మన్మోహన్ సింగ్ హయాంలో వచ్చిన ఆహ్వానం, ప్రతిపాదన ప్రభుత్వంలో సర్వీస్లో ఉన్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది.
ఎన్డీఏ ఇస్తున్నటువంటి పిలుపులో ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్లకు మాత్రమే వర్తిస్తుంది. ఈ కీలకమైన తేడాను మన పరిశీలకులు విస్మరించడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. గతంలో మాజీ రాష్ట్రపతి, అప్పటి రాష్ట్రపతి కేఆర్ నారాయణన్ దగ్గర పనిచేసినటువంటి ఒక అధికారి విషయం వైర్ పత్రికలో చాలా వివరంగా వ్యాసం రాశారు, ఉదాహరణలతో సహా రాశారు. అనేక సందర్భాల్లో ఇలాంటి ప్రతిపాదనలు వచ్చాయి. కాబట్టి ఇప్పుడు అర్జున్ సింగ్ మేఘావాల్ అయినా అశ్విని వైష్ణవ్ అయినా ఊరికనే అప్పుడే చేశారు, అప్పుడు చేస్తే రైటు, ఇప్పుడు చేస్తే తప్ప అంటే మనం కూడా అనాలోచితంగా దాన్నే సమర్థించటం కాదు. మొదటిది ఎందుకు వ్యతిరేకించాల్సి వస్తుంది, రెండవది అప్పుడు ఇప్పుడు ఒకటి కాదు, మూడవది ఏకపక్షంగా పిలవటం మొదలు పెడితే అప్పటికి ఇప్పటికీ సరళీకరణ ఇంకా ఎంత తీవ్రమైపోయింది. ఉదాహరణకు ఓఎన్జీసీలో పనిచేసిన అధికారి బావులనని తెలిసిన వ్యక్తి ఏ బావి పాడుకుంటే మంచిదో ప్రైవేట్ రంగంలోకి వెళ్ళి చెప్తున్నప్పుడు దాన్ని కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి కదా. కాబట్టి దీన్ని ఏదో ఉప్పు కప్పురపు ఒక పోలిక ఉండాలంటే అప్పుడు చెప్పారు, అప్పుడు పిలిచారు, ఇప్పుడు పిలిచారంటే ఓకే, అప్పుడు ఇప్పుడు సరళీకరణ విధానాలు అమలు జరుగుతున్నాయి, అది కాదు ఇక్కడ సమస్య. ఒకటి రిజర్వేషన్లను పాటించకపోవడం, రెండు రిజర్వేషన్ల ఉల్లంఘన, రెండు ఇప్పటికే సర్వీస్లో ఉన్న సివిల్ సర్వెంట్స్ వాళ్ళ సీనియారిటీ దాన్ని ఉల్లంఘించటం, మూడు ప్రభుత్వానికి సంబంధించిన అధికారులకు అవకాశం నిరాకరించటం. అప్పటి వరకు సర్వీస్లో వివిధ శాఖల్లో ప్రతిభ చూపిన వాళ్ళు ఎంతమంది ఉంటారు, వాళ్ళని ఎందుకు పిలవట్లేదు యూపీఎస్సీ? అప్లై చేసుకోమని, మీరు నియమించనక్కర్లేదు, అప్లై చేసుకోమని అన్నా పిలవ పిలవట్లేదే. సో ఇది చాలా సు సుస్పష్టంగా చూస్తేనే దీంట్లో ఉన్న అన్యాయం మనకు తెలిసిపోతుంది. అది అది మాట్లాడితే ఇదేదో ప్రైవేట్ వ్యతిరేకమని ప్రైవేట్ అనుకూలమని మనం జీవిస్తున్న ఈ వ్యవస్థ ఇందులో పెట్టు ప్రైవేట్స్ పెట్టుబడి దానికి ఉన్న స్థానం ఎవరు కాదంటారు. ఏదో మాట్లాడితే ఏదో కొంతమంది వ్యతిరేకులైనట్టు కొంతమంది అనుకూలులైనట్టు అది కాదు. రాజ్యాంగ ధర్మము, పాలనా సూత్రాలు, ప్రజాస్వామ్యం, సామాజిక న్యాయం, అలాగే సర్వీస్ నిబంధనలు, వీటన్నిటిని కూడా గమనంలో పెట్టుకొని మీరు ఎవరికి అవకాశం ఇచ్చినా తప్పులేదు. దాన్ని ఉల్లంఘించారు కాబట్టే అంత నిరసన వచ్చింది, నిరసన వచ్చింది కాబట్టి ఇంకా లాభం లేదని వెనక్కు తగ్గారు. అంతేకాని దీన్ని ఏదో గొప్పగా చెప్పాలని చూడడం, అదేదో పెద్ద దాపరికంలాగా ద్వంద్వ ప్రమాణాలు, డబుల్ స్టాండర్డ్స్ అన్నట్టు చిత్రించడం చాలా చాలా తప్పు, పొరపాటు, అవాస్తవం.